హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే వాలంటీర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక వాలంటీర్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. ఇక రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులపై ప్రభుత్వం పని భారం పెంచటం మానుకొని వెంటనే వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ అనుబంధ వాలంటీర్ విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కొమ్ము సురేష్ బాబు డిమాండ్ సోమవారం ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. ఇక కూటమి ప్రభుత్వం రాకతో రెండున్నర లక్షల మంది వాలంటీర్లు రోడ్డున పడ్డారని విమర్శించారు. ఇక మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ప్రజలకు సంక్షేమ పథకాలు గడప వద్దకే చేర్చాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థను నిర్వీర్యం చేయటం భావ్యం కాదని హితవు పలికారు.